ఆ ఫుడ్ తినటము జరిగింది ఈ చంటి బిడ్డ. మరి ఏమైందో ఏమో తెలియదు కానీ ఆ రోజు నుంచే కడుపు నొప్పితోటి ఈ చంటి బిడ్డ చాలా బాధపడుతున్నంట. ఒకసారి ఎడం పక్కలో వస్తుందంట, ఒకసారి కుడి ప్రక్కలో వస్తుందని చెప్పేసి వారి తల్లి నాతో చెప్పారు. ఆ కడుపు నొప్పి ఎంతగా ఉందంటే అంతగా ఉందంట, తట్టుకోలేకపోయారు. డాక్టర్స్ ఏమన్నారంటే ఇది ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి అని చెప్పన్నారు. ఒక ఐదు రోజులు అబ్జర్వేషన్లో పెట్టాలని చెప్పన్నారు. ట్యాబ్లెట్స్ కానీ మందులు కానీ ఇంజెక్షన్స్ కానీ ఇచ్చినా కానీ ఆ నొప్పి తగ్గటం లేదన్నారు. అయితే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, అయితే ఈ లోపు ఈ మెడిసిన్ వాడండి అని చెప్పేసి డాక్టర్ ఇచ్చారు. అయితే ఆపరేషన్ చేయటానికి ఇంకా ఒక్క శాతం ఉంటే ఆపరేషన్ చేయాలంట, ఏదో వన్ పర్సెంట్ ఉంటే ఆపరేషన్ చేయాలని చెప్పేసి డాక్టర్ అన్నారంట. అయితే ట్యాబ్లెట్స్ అయితే ఇస్తున్నానమ్మా, మీరైతే ఈ ట్యాబ్లెట్స్ వాడండి అని చెప్పారు. ఐదు రోజుల తర్వాత రమ్మని చెప్పేసి మరలా డాక్టర్ చెప్పారు. అప్పుడు మరలా టెస్ట్ చేద్దాము, అప్పుడు ఆపరేషన్ చేయాలా వద్దా అనేది దాన్ని బట్టి నేను నిర్ణయిస్తానని చెప్పి అన్నారంట. కానీ ఆపరేషన్ అయితే చేయాల్సి వస్తుందని చెప్పేసి మ్యాక్సిమం డాక్టర్ చెప్పారంట. ఎందుకంటే ఓన్లీ వన్ పర్సెంట్ మాత్రమే ఉంది, ఈ వన్ పర్సెంట్ దాటిందంటే ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలని చెప్పి అన్నారంట. కానీ ప్రభువు ఇదిగో ఈ చిన్న బిడ్డ యొక్క ప్రార్థన, కుటుంబ ప్రార్థన దేవుడు అంగీకరించి ఇదిగో ఆ కడుపుల నొప్పి నుంచి దేవుడు సంపూర్ణంగా స్వస్థపరిచంట. పోయిన మొన్న శుక్రవారము వాళ్ళ నాయనమ్మ గారు అంటున్నారంట, యాభై సార్లు ప్రవచిస్తూ ఆ కడుపుల నొప్పిని ఇట్లా తీసేస్తున్నట్లుగా వాళ్ళు ఇంట్లో ప్రార్థన చేస్తారు. నేను అందుకే అంటాను, ప్రాఫెసీ ప్రవచనము చాలా శక్తివంతమైంది. మీరు ప్రవచించడం ఆత్మాకండి అంటాను నేను. ఫిఫ్టీ టైమ్స్ ఆ బిడ్డలందరూ ఇట్లా ఆ కడుపు నొప్పిని నేను తీసేస్తున్నాను, కడుపు నొప్పి నేను తీసేస్తున్నాను అని చెప్పేసేసి ప్రవచనం ఎత్తి ప్రవచించారు. ఆ బిడ్డల యొక్క ప్రవచనాన్ని ప్రభు విన్నాడు. ఇదిగో ఈ రోజున ఆపరేషన్ లేకుండా సంపూర్ణముగా దేవుడు స్వస్థపరిచి మన మధ్యలో సాక్షిగా నిలిపాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా మన మధ్యలో గొప్ప కార్యములు చేస్తున్నాడు. ఆమేన్.